సదాశివపేట మండలం నాగసాన్పల్లి గ్రామంలో కాశీపురం రవికుమార్ ఆధ్వర్యంలో వెల్నెస్ హాస్పిటల్ సహకారంతో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు Bhikshapathi Narsimlu, K Ramesh, B Ramesh, Mahender, D Krishna, B Krishna, K Raju, K Ravi మరియు wellness hospital marketing manager Shiva మరియు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు సదాశివపేట మండలం నక్సన్పల్లి గ్రామంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంపులో ఈసీజీ, బీపీ, షుగర్ తదితర వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క వైద్య పరీక్షలు నిర్వహించుకొని వెల్నెస్ హాస్పిటల్ డాక్టర్స్కు చూపించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుతున్నాము. అట్లనే వెల్నెస్ హాస్పిటల్లో అమ్మాయి పుడితే, ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉంటారో అమ్మాయి పుడితే, ఆడపిల్ల పుడితే ఫ్రీ డెలివరీస్ ఉన్నాయి. అదే అబ్బాయి పుడితే పదివేల రూపాయలు, నార్మల్ డెలివరీ అయితే పదివేల రూపాయలు, సిజేరియన్ అయితే ముప్పై వేల రూపాయలు. ఈ యొక్క ప్యాకేజీని కూడా సంగారెడ్డి జిల్లా ప్రజలు కానీ సదాశివపేట మండల్ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
కె రవికుమార్, గ్రామం నాగసాన్పల్లి, మండల్ సదాశివపేట. మా యొక్క గ్రామంలో చిన్నలు పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఏ ఆరోగ్య సమస్య లేకుండా అందరూ హెల్త్ చెకప్ చేసుకొని మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ ఈ వెల్నెస్ హాస్పిటల్ గారు వారు వచ్చి మా ఊళ్ళో హెల్త్ క్యాంప్ పెట్టినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మా గ్రామ చిన్న పెద్దలు అందరూ కలిసి విన వాళ్ళ హెల్త్ను చెక్ చేయించుకొని ముందు ముందు జాగ్రత్తలు తీసుకోగలరని కోరుచున్నాము.